కథామాలికకు స్వాగతం ఇవాల్టి మన కథ తల్లి రుణం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు ఒక అందాల గిత్తగా పుట్టాడు ఆ గిత్త నల్లని నిగనిగలాడే రంగుతో చూడ ముచ్చటగా ఉండేది దాని అందం చూసి దాని యజమానులతో పాటు ఇతరులు కూడా ఎంతో మురిసిపోయేవారు ఆ గిత్తను పెంచే యజమానులు ఒక పేదరాశి పెద్దమ్మ ఇంటి భాగంలో కాపురం ఉంటూ వచ్చారు కొన్నాళ్ల తర్వాత వాళ్ళు ఆ ఊరు వదిలిపోవలసి వచ్చింది వాళ్ళు పేదరాశి పెద్దమ్మకు ఇంటి అద్దె కింద ఆ నల్లగిత్తను ఇచ్చేశారు పెద్దమ్మకు నా వాళ్ళెవరూ లేరు ఆమె ఆ నల్లగిత్తనే బిడ్డలా చూసుకుంటూ రాసాగింది బియ్యపు కడుగు నీళ్ళు కలిపి అందులో తౌడు వేసి మంచి కుడితి తయారు చేసి పెద్దమ్మ నల్లగిత్త చేత తాగించేది రోజు కాలువకు తీసుకుపోయి మెత్తని గడ్డి పరకలతో దాని ఒళ్లంతా తోమి శుభ్రంగా కడిగేది ఇంత మక్కువగా పెంచుకుంటున్న ఆ గిత్తను పెద్దమ్మ ఏనాడు కట్టుకొయ్యకు కట్టివేసి ఎరగదు నల్లగిత్త ఎదుగుతున్న కొద్దీ దానికి చిట్టి కొమ్ములు మొలుచుకు వచ్చినాయి అది తోడి పశువులతో ఊరంతా స్వేచ్ఛగా తిరిగేది పిల్లలు దాని మీద ఎక్కి స్వారీ చేసేవాళ్ళు దాని గంగడోలు దువ్వి దానితో ఎన్నో ఆటలు ఆడేవారు ఒక రోజున నల్లగిత్త తనలో ఇలా అనుకున్నది నన్ను పెంచే పెద్దమ్మ కడు పేదరాళ్ళు నా కోసం ఎంతో శ్రమ పడుతున్నది ఆమెకు కొంత ధనం సంపాదించి పెట్టగలిగితే ఆమె శ్రమ చాలా వరకు తగ్గించిన అవుతాను ఇటువంటి ఆలోచన కలగగానే అది ధనం సంపాదించే మార్గాల కోసం వెతకసాగింది ఆ స్థితిలో ఒక రోజున ఐదు వందల బండ్లపై ధాన్యం వేసుకుని వర్తకుడొకడు ఆ ఊరుకేసి బయలుదేరాడు బళ్ళన్నీ మామూలు బాటలో ఎలాంటి చిక్కులు లేకుండా కదిలాయి ఒక ఒకచోట అవి చిన్న ఏరు దాటవలసి వచ్చింది ఆ ప్రాంతమంతా ఇసుకమయం ఆ ఇసుకలో బళ్ళవాళ్ళు ఎంత ప్రయత్నించినా ఎడ్ల బండ్లను లాగలేకపోయినాయి ఆ కారణంగా అన్ని బళ్ళు ఏటి పక్కన ఆగిపోవలసి వచ్చింది ఊరి నుంచి ఎడ్లను తీసుకుపోయి బళ్ళను లాగించాలని చూశారు కానీ ఆ ప్రయత్నం ఫలించలేదు ఆ సమయంలో బోధిసత్వుడైన నల్లగిత్త ఏటికి ఆవలు గట్టున మరికొన్ని పశువులతో కలిసి మేతమేస్తున్నది ఆ పశువులలో తన అవసరానికి వచ్చే ఎద్దులేమైనా ఉన్నాయేమో అని చూసేందుకు వర్తకుడు తన మనుషులతో అక్కడికి వచ్చాడు ఆ వర్తకుడు దృష్టిని బలంగా చలాకీగా ఉన్న నల్లగిత్త ఆకర్షించింది ఈ నల్లగిత్త చాలా అసామాన్యంగా కనిపిస్తుంది దీని సాయంతో నా బండ్లను సులువుగా ఏరు దాటించవచ్చు అనుకున్నాడు వర్తకుడు వర్తకుడు అక్కడ ఉన్న పశువుల కాపరి కుర్రవాళ్ళను పిలిచి ఒరే ఈ నల్లగిత్త ఎవరిది దీన్ని కొంచెం సేపు అరువిస్తారా ఏరు దాటించాలి కోరిన ధనం ఇస్తాను అన్నాడు గిత్తను తోలుకుపోయి మీ బళ్ళు లాగించుకోండి దీనికి యజమాని అంటూ ఎవరూ లేరు అలా ఇష్టం వచ్చిన చోటునల్లా తిరుగుతూ ఉంటుంది అన్నారు పశువుల కాపరి కుర్రవాళ్ళు వర్తకుడు గిత్త మెడకు తాడు కట్టించి దాన్ని అక్కడి నుంచి లాక్కుపోవాలని చూశాడు కాని నల్లగిత్త ఒక్క అంగుళమైన కదల్లేదు దాన్ని ఈడ్చుకుపోవటం వర్తకుడు మనుషుల వల్ల కాలేదు వర్తకుడు కొంచెం సేపు ఆలోచించి బహుశా ఈ గిత్త తన కష్టానికి ప్రతిఫలం ఆశిస్తూ ఉండాలి అనుకుని నల్లగిత్తతో నీ రూపురేఖలు చూస్తుంటే వృషభరాజులా ఉన్నావు నా ఐదు వందల బళ్లను ఏరు దాటించు బండి ఒక్కింటికి రెండేసు వరహాలు చొప్పున వెయ్యి వరహాలు నీకు బహుమానంగా ఇచ్చుకుంటాను అన్నాడు వర్తకుడు ఇలా అనగానే నల్లగిత్త కదిలి ఏటి ఒడ్డున ఉన్న బళ్ళ దగ్గరకు పోయి నిలబడింది వర్తకుల మనుషులు దానిని ఒక బండికి కట్టారు గిత్త సునాయాసంగా బండిని అవతల గట్టుకు లాక్కుపోయింది ఇలా ఐదు వందల బళ్లను అది అతి కొద్దిసేపట్లో అవతల గట్టుకు చేర్చింది తన పని తీరగానే వర్తకుడు ఒక పొడవాటి పట్టి లోపల ఐదు వందల వరహాలు పెట్టి ఆ పట్టీని నల్లగిత్త మెడకు కట్టాడు వర్తకుడు మోసం గ్రహించిన బోధిసత్వుడు ఈ వర్తకుడికి దుర్బుద్ధి పుట్టింది మాట తప్పాడు అనుకుని ఏటి గట్టున తాను మొట్టమొదట చేర్చిన బండికి అడ్డుగా నిలబడి ఆటకాయించాడు దానితో వర్తకుడికి నల్లగిత్త మామూలు పశువు కాదని మహత్తు గలదని అర్థమైంది అతను మరొక ఐదు వందల వరహాలు ఇంకొక పట్టీలో పెట్టి దాన్ని గిత్త మెడకు బిగిస్తూ అయ్యా నన్ను క్షమించు నేను వాగ్దానం చేసిన వెయ్యి వరహాలు నీ మెడకు కట్టాను ఇక నా బండ్లు గ్రామానికి పోయేందుకు దారి వదులు అన్నాడు గిత్త అక్కడి నుంచి బయలుదేరి సరాసరి తనను ఇంతకాలంగా సాకుతున్న పెద్దమ్మ దగ్గరకు పోయింది ఐదు వందల బండ్లను ఏటి ఇసుకలో లాగిన కారణంగా ఆ సమయంలో అది బాగా అలిసిపోయి ఉన్నది అది గమనించిన పెద్దమ్మ దాని శరీరాన్ని గుడ్డతో తుడుస్తూ మెడ దువ్వుతున్నంతలో ఆమెకు మెడకు కట్టి ఉన్న పట్టీలు కనిపించినాయి వాటిని ఊడదీసి చూడగా పెద్దమ్మకు వరహాలు కంటపడినాయి ఆమె ఆశ్చర్యపోతున్నంతలో గొడ్ల కాపరి కుర్రవాళ్ళు అక్కడికి వచ్చి జరిగింది చెప్పారు పెద్దమ్మ కళ్ళనీళ్లు పెట్టుకొని గిత్త తల నిమురుతూ తండ్రి నా కోసం ఎంత శ్రమ పడ్డావు ఈ డబ్బంతా నేనేం చేసుకుంటాను అని అప్పటికప్పుడు దాని ఒంటి నొప్పులు పోయేందుకు నూనె రాసి వేడి నీళ్ళతో కడిగింది ఈ విధంగా బోధిసత్వుడు తననెంతో ప్రేమగా పెంచిన తల్లి రుణం తీర్చిన కొంతకాలానికి నల్లగిత్త అవతారం చాలించాడు కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి మరిన్ని కథలకై మా కథామాలిక ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్